Salute. Aram. Salute. Aram. Salute. ఇప్పుడు టెంకాయలు అందరూ గౌరవ సభ్యులు అందరూ కూడా.
అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి హాజరైనటువంటి అందరికీ కూడా సిబ్బందికి, ప్రజలకు ఒంగోలు నగరపాలక సంస్థ తరఫున ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఒంగోలు నగరపాలక సంస్థ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో ఎంఏయుడి డిపార్ట్మెంట్ ద్వారా అభివృద్ధి కార్యక్రమాలకు త్రాగునీరు, పారిశుద్ధ్యము, రోడ్లు, డ్రైన్స్, గ్రీన్ సిటీ, ఎన్క్యాప్ ద్వారా నిధులు ముమ్మరంగా తీసుకొని వచ్చి ఈ సంవత్సరంలో 120 కోట్లతోటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం జరిగింది. ఆ నివేదికని ముందుగా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. త్రాగునీటికి సంబంధించి అమృత్ పథకం ద్వారా 123 కోట్ల రూపాయలతోటి మనకి గుండ్లకమ్మ ద్వారా మన SS 1 and 2 ట్యాంకులకి నీరు వచ్చే విధంగా మంచినీరు ప్రత్యేక చర్యలు చేపట్టడం జరిగింది. అవి కూడా పనులు పూర్తయిన మొన్నే ప్రారంభించుకోవడం జరిగింది. దాని ద్వారా మనము నగరానికి మంచినీటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి 3 రోజులకు ఒకసారి నీరు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం.
ఎప్పుడు బానిసత్వంతోనే ఉండాల్సి వచ్చేది పెత్తందారుల వల్ల. కానీ అవన్నీ లేకుండా ఈరోజు మనం ఇలా ఉన్నాము అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష అని నేను సభాముఖంగా చెప్పుకుంటున్నాను. అంతేకాకుండా మీ అందరూ ఈ రాజ్యాంగాన్ని తలుచుకుంటూ వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా అందరూ నడుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరూ కూడా కులమతాలకు అతీతంగా స్మరించుకొని మరి గర్వంగా ఫీల్ అయ్యే సందర్భాలు ప్రతి సంవత్సరం మనకి రెండు వస్తుంటాయి.
నీకు చేసి ఏడున్నారన్న ఈడ అంతేనా?
ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం, అలాగే జనవరి 26 గణతంత్ర దినోత్సవం. మనకి ఉన్న పెద్దల పుట్టినరోజులు, మరణించిన దినాలు కావచ్చు, లేదా జాతికి స్వేచ్ఛావాయువులు పీల్చుకోవడానికి అవకాశం దొరికిన ఈ స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవాలు నిర్వహించుకునే అసలు సందర్భము వాటి ఉద్దేశం మాత్రం గమనించకుండా వాటిని ఏదో వేడుకలాగా నిర్వహించుకోవటం మాత్రం చేస్తున్నాం.
నెహ్రూ వంటి త్యాగదనులు స్వాతంత్రం సాధించిన తర్వాత అంబేద్కర్ గారు చైర్మన్గా రాజ్యాంగము 1950 జనవరి 26న ప్రారంభించిన తర్వాత దాని ప్రకారమే దేశం మొత్తం నడుస్తూ ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. మన రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేక అభివృద్ధి కార్యక్రమం చేస్తూ భావితరాల్లో స్ఫూర్తి నింపేలా అంబేద్కర్ గారి విగ్రహం కూడా మన ప్రారంభించిన సంగతి అందరం కూడా మర్చిపోకూడదు. ఆయన ఆధ్వర్యంలో నడుస్తా మన జిల్లాలో balineni శ్రీనివాసరెడ్డి గారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఇద్దరు కూడా జిల్లా అభివృద్ధి కృషి చేస్తూ మన ఒంగోలు నగరంలో ప్రత్యేకంగా కమిషనర్ గారు, మేయర్ గారు, మా పాలకవర్గం, ఒంగోలు నగర పాలక సిబ్బంది కూడా నగర అభివృద్ధి కోసం బాగా కృషి చేస్తున్నారు. త్వరలోనే అదే ప్రతిరోజు మంచినీరు ఇచ్చే విధంగా 350 కోట్ల రూపాయలతో పైప్ లైన్తో పాటు 25,000 మందికి ఇళ్ల పట్టాలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీ గారు కూడా ప్రత్యేకంగా కృషి చేసి అండర్ రైల్వే బ్రిడ్జి కానీ త్వరలో అది కూడా ప్రారంభిస్తే ఒంగోలు నగరం పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందే విధంగా అవకాశం ఉంటుంది. వాళ్ళందరికీ కూడా మనందరం కూడా ప్రత్యేకంగా సపోర్ట్ చేస్తా ఇంకా నగర అభివృద్ధికి కృషి చేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పటికీ మనకి స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అయితే మనల్ని మనం పరిపాలించే అధికారం కలిగి 75 సంవత్సరాలు. ఇందాకన మన కమిషనర్ కానీ, అసిస్టెంట్ కమిషనర్ గారు కానీ, అలాగే మన ప్రసాద్ గారు కానీ మనకి యొక్క గణతంత్ర అంటే రిపబ్లిక్ డే సందర్భంగా దాని యొక్క విషయాలన్నీ కూడా చాలా కూలంకషంగా చర్చించడం జరిగింది, మాట్లాడారు. మనకందరికీ తెలియని విషయం ఏంటంటే ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని మరి పెద్దలు భారతరత్న భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ద్వారాగానే మన పరిపాలన జరుగుతుంది అనే విషయం చాలామందికి తెలియదు. అందరూ కూడా అంబేద్కర్ అనగానే ఏమంటారంటే sc ఎస్టీలకే నాయకుడు, వాళ్ళ కోసం ఏదో చేశారు కాబట్టి అందరూ కూడా sc ఎస్టీలే మరి వాళ్ళని గౌరవిస్తారు, పూజిస్తున్నారంటే దానికి కారణం వారికి మాత్రమే మంచి పని చేసింది కాదు. ఎందుకంటే sc ఎస్టీలు బీసీలకి ఏం చేశారని అంటే ఓటు హక్కు కల్పించారు, మొట్టమొదటిసారిగా రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించారు. మరి వెనకబడిన తరగతుల వారికైతే కనీసం రోడ్డు మీద తిరిగే అవకాశం కూడా లేని రోజుల నుంచి ఈరోజు అందరితో కలిపి ఈ రకంగా నాలాగా మాట్లాడే అవకాశం వరకు వచ్చింది అని అంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క కృషి, పట్టుదల, దీక్ష. దాని గురించి కృతజ్ఞతగా వెనకబడిన తరగతుల వాళ్ళు వారిని గౌరవించడం సముచితం. కానీ మిగతా వర్గాల వాళ్ళు కూడా ఈరోజు మన యొక్క పరిపాలన ఏదైతే ఉందో ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులోకి వచ్చే విధంగాను, అందరికీ కూడా న్యాయం జరిగే విధంగాను, ముఖ్యంగా మహిళలకి ఎక్కువ సముచిత స్థానం కల్పించే విధంగాను కూడా మన రాజ్యాంగం రచించబడింది. ఈ యొక్క రాజ్యాంగం 60 దేశాల యొక్క రాజ్యాంగాలను క్రోడీకరించి, ఎందుకంటే భారతదేశం అతిపెద్ద రాజ్యం, అంతేకాకుండా మరి అన్ని రకాల కులాలు, మతాలు, ప్రాంతాలు, భాషలు ఉండేటువంటి దేశం కాబట్టి అందరికీ అనుగుణంగా రాయడం అనేది ఒక చిన్న విషయం కాదు. కాబట్టి మరి రాజ్యాంగ పరిషత్తు ద్వారాగా మరి ఇంత మంచి రాజ్యాంగాన్ని అందించినటువంటి అంబేద్కర్ గారికి మనం ధన్యవాదాలు తెలియజేయడము. అలాగనే ఈ సందర్భంగా ముఖ్యంగా మన నగరపాలక సంస్థ అంటే ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఉండే యొక్క పాలన అంతా కూడా రాజ్యాంగం ద్వారాగానే మరి అందులో రచనల ద్వారాగానే మనము నడుస్తుంది. ఆ విషయాన్ని కూడా ప్రతి ఒక్కరు గ్రహించాలి. అలాగనే మరి నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి మరి మా యొక్క కమిషనర్ గారికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ.
75వ గణతంత్ర దినోత్సవ పండుగ సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇక్కడ అధ్యక్షత వహిస్తున్న ఒంగోలు మున్సిపల్ కమిషనర్ గారు వెంకటేశ్వరరావు గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న ఒంగోలు నగర్ మేయర్ గారు గంగాడ సుజాత గారికి, డిప్యూటీ మేయర్ వేమూరి సూర్యనారాయణ గారికి, కార్పొరేటర్స్ అందరికి కూడా, అసిస్టెంట్ కమిషనర్ గారికి, ఒంగోలు మున్సిపల్ సిబ్బందికి అందరికి కూడా మాగుంట కుటుంబం తరఫున అందరికీ ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. నేను భారత రాజ్యాంగాన్ని రచించిన తర్వాత పూజ్యులు పెద్దలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అప్పటి ప్రధాని నెహ్రూ గారి ఆధ్వర్యంలో భారత రాజ్యాంగానికి ఒక గణతంత్ర దినోత్సవం అనేది కూడా ఒకటి ఉండాలి, రిపబ్లిక్ అనేది కూడా ఏర్పడాలనే ఉద్దేశంతోనే జనవరి 26వ తారీఖున దానిని అమల్లో తీసుకొచ్చారు. ఇప్పటికి 75 సంవత్సరాలు అవుతున్నది. ఈ 75 సంవత్సరాల కాలంలో ప్రభుత్వాలు ఎన్నో వచ్చాయి, ప్రభుత్వాల్లో సంస్కరణలు కూడా ఎన్నో వచ్చాయి. బట్ ఎప్పటికైనా కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మాత్రం ఎవరు కూడా మర్చిపోలేని విషయం అది. వారు తలపెట్టిన ఈ రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ ఇప్పుడు అనుభవిస్తూ ఉన్నప్పుడు బడుగు బీద ప్రజానీకానికి ఎంతో మేలు చేసే కార్యక్రమం ఈ రాజ్యాంగంలో కూడా పొందుపరుచున్నారు వారు, అంబేద్కర్ గారు. అయితే ఈరోజు మనం ఎంతో సంతోషంగా 75వ గణతంత్ర దినోత్సవాన్ని ఒంగోలు మున్సిపల్ ఆఫీసులో మనం ఘనంగా జరుపుకుంటున్నాం. ఈరోజు ప్రతి ఒక్కరికి తెలిపేది ఏమిటంటే ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధి అనేది ఇప్పుడే మన కమిషనర్ గారు కూడా క్షుణ్ణంగా వివరించారు. అందుకు కారకుడు ఏమిటంటే మన గౌరవ శాసనసభ్యులు, స్థానిక శాసనసభ్యులు సోదరుడు balineni శ్రీనివాసరెడ్డి గారు అనేది కూడా మీకు ఒక్కసారి నేను గట్టిగా కూడా తెలుపుతున్నాను. నేను అభివృద్ధి అని అంటే మంచినీరైనా, పారిశుద్ధ్యమైన, వైద్యమైనా అన్ని రకాలుగా కూడా వారు ఎంతో శ్రద్ధతో ఆలోచించి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు కూడా వారు తీసుకొని ఈరోజు ఈ అభివృద్ధి అనేది ఈ విధంగా చేయటం అనేది ప్రశంసించాల్సిన విషయమే. ప్రత్యేకంగా చెప్పాలన్నంటేనే ఈ మధ్య 25,000 ఇళ్ల పట్టాలకు కూడా నిధులు కూడా సాధించి దాదాపు 230 కోట్ల రూపాయలు ఆ కాలనీ తయారు చేసేదాని కొరకు కూడా పూర్తిగా నిధులు వచ్చి యంత్రాంగం అంతా కూడా ఆ పనిలోనే నిమగ్నం అయిపోయి ఉన్నందుకు వారిని నేను balineni శ్రీనివాసరెడ్డి గారిని నేను ప్రత్యేకంగా మాగుంట కుటుంబం తరఫున అభినందిస్తూ ఇటువంటి మంచి కార్యక్రమాలు ఇంకా కూడా వారు చేపట్టాలని వారు కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత సంతోషంగా మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా ఏర్పరిచినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.